ఉన్న అందరు ఉపాధ్యాయులు కూడా డే కానీ టైం బట్టి కొద్దిగా లేట్ అయింది. లేట్ అయినప్పటికీ కూడా కార్యక్రమం ఉద్దేశం ఏది మారదు. చక్కగా మరింత ఉత్సాహంగా చేసుకునే అవకాశాన్ని మన ఎంపీపీ గారు మనకి కల్పించడం మన మండల విద్యాశాఖ మండలాల్లో ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతుందని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మూడోసారి జరుపుకోవడానికి ఏర్పాటు చేస్తున్నారు. సార్ అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మరి ఆయనకి అన్నిటికంటే ప్రతి చిన్న విషయం దగ్గర నుంచి ఒక శానిటరీ వర్కర్ విషయంలో కానీ, మిడ్ డే మీల్ కానీ, ఏదైనా అకాడమిక్ సైడ్ కానీ ప్రతి విషయం.
మీ ఎంఈఓ గారు కానివ్వండి, లేకపోతే మరి మన మంగయ్యమ్మ గారు కానీ ఇద్దరు కూడా వాళ్ళు కలిసి పనిచేసేవారు. ఓకే, వాళ్ళిద్దరిని కూడా హృదయపూర్వకంగా అప్రిషియేట్ చేస్తూ మాకు అంటే మండలంలో
ఆయన బాగా తీయండి.
అదే ఆల్రెడీ స్టేజ్ తీసుకున్నానులే.
మండల పరిషత్ అధ్యక్షులు సునీత గంగాధర్ గారు, అలాగే మన అధికారులకు, అదేవిధంగా.
సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నారు. గొప్ప వ్యక్తి, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త. టీచర్గా ఆయన యొక్క భవిష్యత్తుని స్టార్ట్ చేసి రాష్ట్రపతిగా వెలిగి గొప్ప గుర్తింపు పొంది ఉన్న వ్యక్తి. ఆయన్ని స్నేహితులు, విద్యార్థులు, మిగతా నాయకులందరూ కూడా పుట్టినరోజు చేసుకోవాలి, జయంతి జరుపుతా ఉంటే.
ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. వారి యొక్క సేవలు, మన టీచర్స్ చేస్తున్న సేవలు అందరికీ ఉపయోగమే. వాళ్ళు ఉదయం వస్తారు, ఎప్పుడు లేపుతారో తెలియదు. 5 గంటలకు 6 గంటలకి వచ్చి మళ్ళా సాయంకాలం 5 గంటలకు వెళ్తారు. వాళ్ళ జీవితం అంతా కూడా అక్కడ స్కూల్లోనే పిల్లలతోనే.
గారికి, వైస్ ఎంపీపీ నాగేంద్ర ప్రసాద్ గారికి, ఎంఈఓ గారికి, ఎండిఓ గారికి, అందుకడికి వచ్చిన అందరికి కూడా మన తల్లిదండ్రుల కంట ఎక్కువ తల్లిదండ్రుల్ని మనల్ని పోషిస్తారు, అదే గురువులు మన జ్ఞానాన్ని ఉపయోగిస్తారు. ఇటువంటి ఈ సభకు నన్ను పిలిచిన ఎంపీపీ గారికి, మా మాస్టర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా మల్లవరం నుంచి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన వెంకటేశ్వరరావు గారికి, ఇంకా 6 5 వచ్చింది, వారందరూ కూడా నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అటు ప్రయాణిస్తారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి స్కూల్లో కూడా చాలా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా
మా మీద కోపం.
చాలా రకరకాలుగా తయారవుతారు. కొంతమంది అయితే.
స్వార్థమే శూన్యం, స్వార్థపూరితం, నిస్వార్థమే శూన్యం, స్వార్థమే సమాజాన్ని స్వారీ చేసరా. మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. భారత రాజ్యాంగాన్ని ఇవ్వడంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ యొక్క సిద్ధాంతాన్ని బుర్రకెక్కించుకోకపోవడం వలన ఈ సమాజంలో చాలా రుగ్మతలు వస్తున్నాయి. వాటిని కంట్రోల్ చేసుకో. మీరు అందరూ బాధపడేది ఏంటంటే సమాజం 70% 80% చెడిపోయింది, మనం ఏం చెయ్యబడాలంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా మహాత్మా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇటువంటి వారి యొక్క సిద్ధాంతాన్ని, వాళ్ళ త్యాగాన్ని కూడా ఖచ్చితంగా మనం అర్థం చేసుకుని భవిష్యత్తులో ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను రూపుమాపడంలో మనందరూ కృషి చేయాలని కోరుతూ సమాజ.
అనిపించిందా? నన్ను నాది కూడా రాయి అది. అదేవిధంగా మల్లేశ్వర గారు ఆయనకి ఎలాగా ఏది కమ్యూనిస్ట్ పార్టీ పేపర్ అనుకోండి, ఓకే, ఆయన ఎలాగా రాస్తారు, మిగతా వాళ్ళు కూడా ఆ విధంగా రాయండి, ఎటువంటి వీటికి లోనవ్వకుండా.
వద్దండి వద్దండి, కారు ఎక్కుదాం.
ఓకే, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి చిలక శ్రీనివాసరెడ్డి గారు కూడా.
అది.
మంచి సంతోషం ఫంక్షన్ ఏముందంటే ఉపాధ్యాయ దినోత్సవం. ఆయన మొత్తం ఉపాధ్యాయ దినోత్సవం అంటేనే ఇక్కడ రెచ్చిపోతూ ఉంటారు, అంత సంతోషం. ఎందుకంటే ఆయన ఉపాధ్యాయుడిగా ఉంటూ ఈ దినోత్సవం చేయడానికి మంచి ముందు ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. అంతకుముందు ఏ విధంగా జరిగినా ఈ 4 సంవత్సరాలు 3 ఏళ్ళు చాలా బాగా కార్యక్రమం చేస్తూ టీచర్స్ అందరినీ కూడా గౌరవించుకోవడం మన యొక్క ఎవరు ఉండడం. పుట్టడం అంటే ఏదో ఎగ్జామ్స్ రాసి పాస్ అవ్వడం కాదు. మనం చూస్తూ ఉంటే నేను చూస్తూ ఉన్న.
జరుగుతుంది. తర్వాత యూనియన్స్ అండి, యూడిఎఫ్ నాయకులందరూ కూడా మరి రెడీగా ఉందంటే యూడిఎఫ్ వాళ్ళు రెడీ.
అండ్ సంతపేట స్కూల్ అంటే వాళ్ళ స్కూలే సంతపేట స్కూల్ టీచర్స్ ఇప్పుడు మరి సంతపేట స్కూల్ వారు వారిని దుష్టాలతో బంగారాజు గారిని యూనియన్ యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున కూడా మరి దుష్టాలు సార్ అందరూ యూటీఎఫ్ మెంబర్ మరి తర్వాత బంగారాజు గారు మరి చేస్తున్నారు సన్మాన కార్యక్రమం. ఆపస్ వారు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఆపస్ వారు మన బంగారు రాజు గారిని ఆదిత్య కూడా ధన్యవాదాలు చెప్పండి.
నాకు ఈ సన్మానం చేసి టీచర్స్ వారికి, ఉపాధ్యాయుల వారికి, ఎస్టీ వారికి, ప్రతి సంఘానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మనం చూస్తున్నాం మరి జీటి రామారావు గారిని మరి వాళ్ళ ఫ్యామిలీని మరి ఇద్దరికి కలిపి ఒకటే దండ ఆహా ఓహో సన్మానిస్తున్నాం. చాలా ఇంజనీరింగ్ కాంప్లెక్స్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఎస్సీ వారు సిద్ధంగా ఉండండి సార్. చాలా ఘనంగా చాలా మంది చాలా మీరందరూ మిగతా ఎదురుగాను ప్రసిద్ధి చెందిన వ్యక్తి రాంబాబు గారు. మరి అటువంటి వ్యక్తికి చాలా మంది గారిని సన్మానం చేయడం జరుగుతుంది. అది మా మా చాలా వేరే మనుషులు వచ్చి ఉన్నారు. మన రాంబాబు గారు మిస్సెస్ ఆంధ్ర బ్యాంక్ లో మన యూనియన్ తిరగదానం చేస్తున్నారు. మన మండల పరిషత్ జరుగుతుంది. మన ఆ సర్పంచ్ గారు రామకృష్ణ గారు కూడా మనం మా మల్లవరం కాంప్లెక్స్ ఉన్నారు. ఒకసారి వాళ్ళు దుస్తాలువాతో సన్మాన కార్యక్రమం జరుపుతున్నారు. అదే సులభ దంపతులచే జిల్లా సన్మానం కరెక్ట్గా నిలబడినట్టయితే మన ప్రసన్న గారు మరి లడ్డుబాబు గారు ఉంది. తర్వాత ఆపస్ వారు రెడీగా
నిస్వార్థ ఆదర్శ జంట కీర్తిశేషులు బుడితి అశమగార్ల అష్ట సంతాన పూజితమై ప్రాంగణములందు కృషించి పనిచేయుట.
మన ఉత్తమ ఉపాధ్యాయ గుడి వెంకటేశ్వర గారిని సన్మానిస్తున్నారు మెమంటోతో సన్మాన పత్రం.